Hello అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? డిసెంబర్ 4 ఎడారిలో సెలయేర్లు విందామా? ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా నుండెను. మత్తయి సువార్త 14వ అధ్యాయం 23వ వచనం. ఇశ్రాయేలీయుల సబ్బాతులోని విశేషం ఏమంటే దాని ప్రశాంతత, విశ్రాంతి, దాని పరిశుద్ధమైన శాంతి. ఏకాంతంలో అర్థం కాని బలమేదో ఉంది. కాకులు గుంపులు గుంపులుగా ఎగురుతాయి, నక్కలు గుంపులు గుంపులుగా ఉంటాయి. కానీ పక్షిరాజు, సింహం మాత్రం ఎప్పుడూ ఒంటరిగానే ఉంటాయి. హడావిడిలో, శబ్దంలో శక్తి లేదు. నిమ్మలంగా ఉండడంలోనే బలం ఉంది. సరోవరం నిర్మలంగా ఉంటేనే ఆకాశ నక్షత్రాలు దానిలో ప్రతిబింబిస్తాయి. మన ప్రభువు ప్రజలను ప్రేమించాడు. కానీ ఎన్నోసార్లు ఆయన వాళ్ళకి దూరంగా ఏకాంతంగా వెళ్ళాడు. సాయంత్రం అయ్యేసరికి జనసమూహాల నుండి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఆయన సేవంతా సముద్ర తీర ప్రాంతాల్లోని పట్టణాల్లోనే జరిగింది. కానీ కొండ ప్రాంతాలను ఆయన ఎక్కువ ఇష్టపడ్డాడు. చాలాసార్లు రాత్రి వేళలో ఆయన ఆ కొండల ప్రశాంతతలోకి వెళ్ళాడు. ఈ రోజుల్లో ముఖ్యంగా మనకి కావలసినది ఏమిటంటే మన ప్రభువుతో ఏకాంతంగా వెళ్ళడం, ఆయన పాదాల చెంత ఆయన సన్నిధిలో కూర్చోవడం. ధ్యానం అనే కలను అందరం మర్చిపోయాం. రహస్యంగా తండ్రిని ఆరాధించడం మర్చిపోయాం. దేవుని కోసం నిరీక్షించే ఔషధాన్ని త్రాగడం మర్చిపోయాం. సారవంతమైన లోయ మంచిదే. గోధుమ పొలాల్లో పనివాళ్ళు అక్కడ ఉంటారు. సూర్యాస్తమయం దాకా అండకోస్తుంటారు. కానీ దూరాన కనిపిస్తున్నాయి కొండలు. వచ్చే పోయే వాహనాల రొద అక్కడ లేదు. నన్ను పిలిచే ఒక స్వరం ఉంది. శిఖరాగ్రం నుండి ఏకాంతానికి పిలుస్తుంది. లోయలో ఉండడం బాగానే ఉంది. రోజంతా పనిచేయడం బాగానే ఉంది. నా ఆత్మ మటుకు శిఖరాగ్ర అనుభవం కోసం అరులు చాస్తూ ఉంది. కొండలపై తిరుగాడే దైవాత్మ కోసం, కొండలపై దొరికే ప్రశాంతత కోసం నా గుండె తహతహలాడుతోంది. ప్రతి జీవితంలోనూ దేవుడు మాత్రమే ప్రవేశించగల అతి పరిశుద్ధ స్థలం ఉండాలి. Praise the Lord.